తెలంగాణలో ఉత్కంఠమైనటువంటి పోరు. దుబ్బాక నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఉత్కంఠభరితమైనటువంటి పోరులో మరి ధర్మం గెలిచిన దిశగా మరి రఘునందన్ రావు గారు విజయం సాధించడం చాలా శుభపరిణామం. ఇది తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో మరి ఈరోజు తెలంగాణలో బీజేపీ బలపడుతుందని ఉదాహరణ ఈరోజు దుబ్బాక ఎన్నిక అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, టీఆర్ఎస్ నాయకులకు మరి టీఆర్ఎస్ పార్టీ మంత్రులకు మరి ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా భారతీయ జనతా పార్టీ విజయం ఆపలేరు, ఆపలేరు అనే దానికి నిదర్శనం దుబ్బాక ఎన్నిక అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఖబర్దార్, రాబోయే ఎన్నికల్లో, రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించబోతుంది. దాదాపు 70 సీట్ల మెజారిటీతో భారతీయ జనతా పార్టీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలుస్తుందని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అందులో భాగంగానే మరి దుబ్బాక విజయం సందర్భంగా సిరిసిల్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు టపాసులు కాల్చి మరి స్వీట్లు పంపిణీ చేసి నాయకులందరం కూడా సంబరాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. రాబోయే ఎన్నికల్లో గుర్తుపెట్టుకోండి టీఆర్ఎస్ నాయకులారా, రాబోయే ఎన్నికల్లో ధర్మం విజయం, ధర్మం గెలుస్తుంది. ఈ రోజు ఈ ఉదాహరణే రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల ఫలితాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన తెలంగాణ ప్రజలకు, ఈ యొక్క దుబ్బాక ప్రజలకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.